సో మా బాబు ఇంకా వెళ్ళిపోతున్నాడు కాబట్టి నేను తీసుకొచ్చాను. ఆవు ఇట్రా అమ్మ, ఇట్రా ఇట్రా బాగా కనిపిస్తుంది, ఇట్రా. ఆవు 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 కొట్టకూడదమ్మా. ఇగో భజంచే నాని, భజంచే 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 భజంచే. కొట్టకూడదమ్మా, కొట్టకూడదు, కొట్టకూడదు నాని. ఫోటో.
ఇప్పుడు కాలువ దాటాలనుకుందిగా, మనం ఇటే రా అంటే వచ్చింది. ఆ మాట అనుకోతే కాలువ దాటే అవతల పోయింది.
మూసి పెట్టు, ఇంకా తాగు, పాలు తాగు, పాలు. అదిగో అదిగో.
పాలు తాగనివ్వట్ల.
తాగు.
ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఇష్టపడే ధీర ఈ వీడియోలో కనిపిస్తున్న ఆంబోతుకు అలానే గోమాత లక్ష్మికి జన్మించడం జరిగింది. ఈ ఆంబోతు మా ఊరి ఆంబోతు అయినప్పటికీ ఎక్కువ శాతం గురజాల్లోనే ఉంటుంది. అప్పుడప్పుడు మా ఊరికి వస్తూ ఉంటుంది. మా ఊరిలో ధీరా ఏజ్ ఉన్న ఇంకొక గోవు ఉంది. ధీరా అలానే ఈ గోవు ఎప్పుడు ఫ్రెండ్స్గా తిరుగుతూ ఉంటారు. ఆంబోతు, గోమాత లక్ష్మి అలానే ధీరా, ధీరా ఫ్రెండ్స్ ఎక్కువగా పొలాలకి వెళ్తూ ఉంటారు, ఇలా మేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుందే గోమాత లక్ష్మి. ఈ లక్ష్మికే ధీర పుట్టడం జరిగింది. గోమాత లక్ష్మి అలానే ధీర ఎక్కడ గడ్డి మేయటానికి వెళ్ళినా సాయంత్రానికి మా బాబాయ్ గారింటికి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పటికీ కూడా మా బాబాయ్ గారి ఇంటికి ఖచ్చితంగా వస్తాయి. మా బాబాయ్ గారు గోమాత లక్ష్మిని అలానే ధీరాని సొంత బిడ్డల్లా చూసుకుంటారు. మా ఊరిలో గోమాత లక్ష్మి మా బాబాయ్కి తప్పించి ఎవ్వరి మాట విందో. గోమాత లక్ష్మి దగ్గరికి వెళ్ళాలంటే చాలామంది భయపడతారు. గోమాత లక్ష్మి చాలా ధైర్యవంతురాలు. గోమాత లక్ష్మికి ధీరా పుట్టినప్పుడు మా ఊరి వాళ్ళని ఒక్కళ్ళని కూడా దగ్గరికి రానించేది కాదు. దగ్గరికి వెళ్ళాలంటే పొడవటానికి పరిగెత్తుకుంటూ వచ్చేది. మన ధీరా దగ్గరికి సింహం ఎదురొచ్చిన గోమాత లక్ష్మి ఖచ్చితంగా ఎదుర్కొంటది, అంత ధైర్యవంతురాలు. ఇక్కడ చూడండి, గోమాత లక్ష్మి వచ్చి రాగానే మా బాబాయ్ గారితో ఎంత ఫ్రెండ్లీగా ఉందో. మా బాబాయ్ గారు లేని సమయంలో మా పిన్ని గారు ధీరాకి గోమాత లక్ష్మికి వాటర్ ఫుడ్ పెడుతూ ఉంటారు. మన ధీరా గోమాత లక్ష్మితో పాటు ఎక్కువ శాతం మా బాబాయ్ గారి ఇంట్లోనే పెరిగింది. మన ధీరా గోశాలలో చాలా తక్కువగా ఉంటాడు. ఎక్కువ శాతం మా బాబాయ్ గారి ఇంట్లోనే ఉంటాడు. డైరెక్ట్గా వెళ్ళిపోయి ఫ్యాన్ కింద కూర్చుంటాడు. ధీరా మా నుండి దూరం అవ్వడం మీతో పాటు మాకు కూడా చాలా బాధగా ఉంది. మా బాబాయ్ గారు అయితే ఏడ్చేశారు వేలంపాట అయిపోయిన వెంటనే. కానీ తప్పని పరిస్థితి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ప్రతి సంవత్సరం పాలు మానిన తర్వాత గోమాత లక్ష్మికి పుట్టిన దూడల్ని అమ్మేస్తూ ఉంటారు. గోమాతకు పుట్టిన దూడల్ని మా ఊర్లో వేలంపాట వేస్తారు. ఎక్కువ శాతం మా ఊరి వ్యవసాయదారులు తీసుకొని వ్యవసాయం చేసుకోవటానికి ఉపయోగిస్తూ ఉంటారు. మా ఊరు చిన్న గ్రామం, చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఉంటారు. వర్షాకాలం మొదలైనప్పుడు ఊరిలో విడిచిపెట్టినటువంటి గోవులు, ఆంబోతు, మన ధీర ఇంకొక దూడ కూడా పంట పొలాలని తినేసి తొక్కేయటం జరుగుతుంది. అందుకు ఎక్కువ శాతం రైతులు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. అందుకోసమే ధీరాని అమ్మేయాల్సి వస్తుంది.
Friends, welcome to Manchivadu YouTube channel. So మా ఊరైన ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్న గోశాలలో పుట్టినటువంటి గోమాతకి లక్ష్మికి పుట్టినటువంటి దూడ ధీర. చూడండి, ఈ గోశాలలోనే మీకు ధీర అయితే పుట్టడం జరిగింది. సో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం గోశాల ఉంది. సో ఇక్కడ చక్కగా ఈ గోశాలలో ఫ్యాన్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ గడ్డి కూడా తెచ్చాము, వాటర్ కూడా పెట్టడం జరిగింది.
పాజిటివ్గా తీసుకోండి.
సో ధీరాకి చాలా వసతులు వసతులు అయితే కల్పించాం అన్నమాట, కల్పించాము.
అందరికీ గుడ్ న్యూస్ అండి. గోమాత లక్ష్మికి ఇంకొక నాలుగు నెలల్లో దూడ పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో రాత్రి వేలంపాట జరిగింది తొమ్మిదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఏడు గంటలకి ధీరాకి పాట జరిగింది.
స్వామివారి ఆశీస్సులు ధీరాకి ఎప్పుడూ ఉంటాయి. ధీరా పైన మీరు చూపించిన ప్రేమాభిమానాలకి ధన్యవాదాలు.
సో ఇంకెళ్ళిపోతుంది. మా బాబుకి చూపించడం కోసం నేనైతే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట.
ధీరా ఎక్కడికి వెళ్ళినా ధీరా వీడియోలు అయితే మీకు తప్పకుండా అప్లోడ్ చేస్తాను.
సో ఇంక ధీరా ఇంకొక ఫైవ్ డేస్లో వెళ్ళిపోతుంది.
మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ధీరాని పాడుకున్న వ్యక్తి మన సబ్స్క్రైబర్ బర్రెడ్డి మణికంఠ సతీష్ గారు, భీమవరం వాస్తవ్యులు.
అలానే మన ధీరాని పశ్చిమ గోదావరికి చెందినటువంటి బర్రెడ్డి మణికంఠ సతీష్ గారు కొనుక్కోవడం జరిగింది.
యాభై ఆరు వేల రూపాయలకి కొనుక్కోవడం జరిగింది.
వేలం పాటలో యాభై ఆరు వేలకి కైవసం చేసుకోవటం జరిగింది.
సో ఆ అన్న దేవాలయానికి ఇవ్వడము లేదా ఆ భీమవరంలో ఊళ్ళో వదిలేయటానికి లేదా సెమన్ ప్రొడ్యూస్ చేయడానికి మాత్రం కొనుక్కున్నారు.
వీరు గో సంరక్షకులు, అలానే గోవుల్ని పోషిస్తూ ఉంటారు. వీరికి పుంగనూరు గోవుల అందాల పోటీలో రాష్ట్ర స్థాయిలో కూడా చాలా ప్రైజెస్ అయితే వచ్చాయి.
వేరే వాళ్ళు కొనుక్కుంటే పందెపు ఎద్దుగా ఉపయోగిస్తారు లేదా వ్యవసాయానికి ఉపయోగిస్తారు అని చెప్పేసి ఆ అన్న కావాలని కొనుక్కున్నారనమాట.
మీకు నేను చూపిస్తాను.
అవసరమైతే తొంభై వేలు దాకా పాడే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అన్నయ్య ఫిక్స్ అయిపోయాడు ధీరాన్ని కొనుక్కోవాలి అని. సో మా బాబు ఇంకా వెళ్ళిపోతున్నాడు కాబట్టి నేను తీసుకొచ్చాను. ఆవు ఇట్రా అమ్మ, ఇట్రా ఇట్రా బాగా కనిపిస్తాను. ఇట్రా ఆవు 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 కొట్టకూడదమ్మా. ఇగో భజించే నాని, భజించే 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 భజించే. కొట్టకూడదమ్మా, కొట్టకూడదు, కొట్టకూడదు నాని.
ధీరా కోసం అప్పుడప్పుడు వస్తూ ఉంటారు వీళ్ళంతా చిన్నపిల్లలు అన్నమాట. ఇంకా ధీరా వెళ్ళిపోతుంది.
Hi friend.
ఎరా బుడ్డి దుడితో ఆడుకుంటావా రోజు? బిడ్డడా మేతయ్య అమ్మ ధీరాకి మేతయ్యి రా దా వదిలేమ్మా, ఏడుస్తాడు ఏడుస్తాడు వదిలే. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న టెంపుల్ చూడండి. సో ఈ దేవాలయంలోనే మన ధీరా అయితే పుట్టి పెరిగాడు. సో ఈ ప్రాంతం అంతా ఎక్కువగా తిరిగాడు అనమాట. మీకు నేను చూపిస్తాను ఈ ఏరియా అంతా. సో ఇంకా ధీరా వెళ్ళిపోతున్నాడు, చాలా <laughs> బాధగా ఉంది ఒకటి. ఇంకో విషయం ఏంటంటే సంతోషంగా కూడా ఉంది. సో ఎవరో కొనుక్కుంటే నాకు కొంచెం ఇంకా బాధ ఉండేది, కానీ మన సబ్స్క్రైబరు ఒక మంచి పర్సన్, గోవులంటే ఇష్టపడేవారు, జాతీయ స్థాయిలో కూడా అవార్డులు వచ్చిన వ్యక్తి, గో సంరక్షణ చేసేటువంటి వ్యక్తి, భీమవరంలో అయ్యప్ప అంటారంట ఆ అన్నయ్యని. సో పూర్తి పేరు అయితే బర్రెడ్డి మణికంఠ సతీష్ అన్నయ్య గారు. సో ఆయన నాకు పర్సనల్గా కాల్ చేసి నాకు కావాలని చెప్పారు. సో నేను ఒక కుర్రోడిని ఫోన్ నెంబర్ ఇచ్చి అన్నకి కాంటాక్ట్లో పెట్టాను. నేను లైవ్లో ఉంటాను కాబట్టి సో నేను ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ అన్నయ్యకి నేను ఆ కుర్రోడిని కమ్యూనికేట్ అయితే చేయించాను. మీకు నేను క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు ధీరా తిరిగిన ఏరియా అంతా. ఫ్రెండ్స్ చూడండి, ఇది మా స్ట్రీట్ అనమాట. మేము ఉండేది స్ట్రీట్. సో చూడండి, ఈ స్ట్రీట్లో మొత్తము చెట్లు ఉంటాయి. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ సెవెంటీన్ ఇయర్లో నేనేం చేశానంటే చెట్లు ఇచ్చాను అనమాట. సో ప్రతి ఇంటికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెంచుకున్నారు. సో పెంచుకొని చక్కగా నీడైతే ఇవ్వడం జరుగుతుంది, సంరక్షించారు. సో ఈ వీధి చివరిలో మా ఇల్లు అయితే ఉంటుంది అనమాట. సో ధీరా ఎప్పుడు ఈ స్ట్రీట్లోనే తిరుగుతూ ఉంటుంది, ఈ స్ట్రీట్లోనే తిరుగుతూ ఉంటుంది. అలానే చూడండి ఈ టెంపుల్ ఇక్కడ పక్కనే చాలా ఖాళీ స్థలం అయితే ఉంటుంది అనమాట. చూడండి చెట్లు కూడా, ఆ చెట్లు ఆ చెట్లు ఆ చెట్లు కూడా మేము పెంచాము. ఇవ్వడం మేమైతే ఇచ్చాము, ట్రీ గార్డ్స్ ఇచ్చాము, అలానే చెట్లు ఇచ్చాము. మా అందరూ రిలేటివ్స్, మా వాళ్ళు అందరూ ఇక్కడ అందరూ రిలేటివ్స్ అనమాట, వాళ్ళే పెంచుకున్నారు. ఈ ఈ ప్లే గ్రౌండ్లో మంచిగా ఆడుకునేది మా బాబాయ్ గారు ఉదయాన్నే తీసుకొచ్చేవారు అనమాట. సో ఇక్కడ ఎక్కువగా పిల్లలు ఉంటారు, ఈ టెంపుల్లో ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. సో టెంపుల్ ఫ్రంట్ సైడ్ కూడా ఖాళీ స్థలం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ధీరా లోపల అయితే ఉన్నాడు, మీకు నేను చూపిస్తాను. మా బాబుని కూడా తీసుకొచ్చాను అనమాట.
సో వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ పిల్లలు. సో వీళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ పిల్లలు, మా ఊరి పిల్లలు. సో ఇక్కడ ఏరియా చాలా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. టెంపుల్ చూడండి. సో ఈ టెంపుల్లోనే గోమాత లక్ష్మికి ధీరా పుట్టడం జరిగింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా ధీరా పుట్టినప్పుడు నేను వాటర్ కోసం ఇటు వచ్చాను. అప్పుడు నాకు ధీరా కనిపించింది. ఏదో ఒక వీడియో పెట్టాను. ఇంకా అందరూ మన సబ్స్క్రైబర్స్ వీడియో కావాలని అడుగుతుంటే అలాగా ధీరా వీడియోలు అయితే చేశాను. చాలామంది మంచిగా అభిమానించారు. చూడండి, హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఈ టెంపుల్కి ఎదురుగానే మా బాబాయ్ గారి ఇల్లు ఉంటుంది అనమాట. చూడండి, ఆ ఇల్లు మా బాబాయ్ గారిది. సో ధీరా ఎక్కువ శాతం ఆ ఇంట్లోనే పెరిగింది. చాలా అంటే చాలా సంరక్షణ మా బాబాయ్ గారు మా బాబాయ్ గారు తీసుకున్నారు. సో ధీరా వాళ్ళ అమ్మ లేకపోయినా ధైర్యంగా ఉండగలుగుతుందంటే మా బాబాయ్ గారు పెంచిన తీరు అనమాట. డైరెక్ట్గా ఇంటికి ఇంట్లోకి వెళ్ళిపోద్ది, ఫ్యాన్ కింద ఉండిపోద్ది. సో మీకు నేను ఆ ఇల్లు కూడా చూపిస్తాను, లాస్ట్ డే కాబట్టి. సో ఇదంతా మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డులో కూడా ఎప్పుడు ధీరా తిరుగుతూ ఉండేది. సో అక్కడ ఒక మోటార్ ఉండేది. ఆ మోటార్కి వెళ్తున్న టైంలో నేను మంచినీళ్ళు కోసం వెళ్తున్న టైంలో నాకు ధీరా చూడండి నాకు ఇక్కడ కనిపించింది. సో నేను ఈ గేట్లోంచి నాకు కనిపించింది, బుడ్డిగా ఉన్నప్పుడు అక్కడ అక్కడ కనిపించింది. సో అక్కడ కనిపించినప్పుడు ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను. ఇంకా అలాగా ధీరా వీడియోలు నేను చేస్తూ ఉండేవాడిని. సో ఇది మా ఊరు. ఇక్కడే ఈ స్ట్రీట్లోనే ఎక్కువగా తిరిగింది ధీరా. మా ఊరి పిల్లలు ఎప్పుడు ధీరా వెంబడే ఉంటారు. సో మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది దేవాలయానికి దగ్గరలో ఉన్న ఒక చెట్టు. చెట్టు కింద ఎక్కువగా ధీరా అయితే ఉంటుంది. సో ఇది మా బాబాయ్ గారి ఇల్లు అనమాట. సో ఇది మా బాబాయ్ గారి హౌస్. సో ఇక్కడ ఎక్కువగా కట్టేస్తూ ఉంటారనమాట. ఇది ఒక గేట్. సో ఇక్కడ ఎక్కువగా కట్టేస్తూ ఉంటారు మా బాబాయ్ గారు. సో అక్కడ టెంపుల్ చూడండి, లోపలకి డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉండేదన్నమాట ఈ ఇంట్లోకి. సో ఇటువైపు కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇటువైపు కూడా ఇటువైపు తిరిగి మళ్ళీ మా ఇంటి వైపుకి వస్తూ ఉంటుంది అనమాట. ఇటు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. ఒక నిమిషం.
చూడండి, ఇది టెంపుల్. ఇప్పుడు ధీరా లోపలనే ఉన్నాడు. సో గతంలో ధీరాకి ఒక అన్నయ్య కూడా పుట్టాడు, ఆ విషయం నాకు తెలీదు. అది మంచి పందెపు ఎద్దు తయారైందనమాట. సో ఇదిగోండి మన ధీరా చూడండి, ధీరా ఫ్యాన్ కింద అయితే ఉన్నాడు. సో ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్యాన్ కింద ఉండిపోయింది. సో ఇక్కడ ఉన్నప్పుడు ధీరా ఒంటరిగా ఉంటుంది, ఒంటరిగా ఫీల్ అవుద్ది అనమాట పాపం. అందుకే ఎక్కువ మా బాబాయ్ గారు ఇక్కడ కట్టారు, మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటుంది. పాపం బిక్కమొక్క వేసింది, నాకు బాధ అనిపించింది. అయినా పర్లేదు, ఇక్కడ కంటే మంచి ప్లేస్కే వెళ్తుంది మన ధీరా. ఒక రకంగా బాధ వేస్తుంది, ఒక రకంగా సంతోషంగా ఉంది. కానీ నేను తప్పకుండా ధీరాని ట్రేస్ చేస్తాను. ఆ అన్నయ్య కూడా ఒప్పుకున్నారు, మంచిగా అప్డేట్స్ ఇస్తాను ధీరా గురించి అని చెప్పారనమాట. చూడండి, ఒక్కటే ఇక్కడ కట్టేస్తే లోన్లీగా ఫీల్ అవుద్ది. గతంలో ఇక్కడ ఒక గంట రెండు గంటల క్రితం కట్టేసినప్పుడు ఏం జరిగిందంటే మనకి ధీరా అరవటం జరిగింది. మా బాబాయ్ గారు ఇంట్లో కట్టేయగానే సైలెంట్ అయిపోయింది అనమాట. అంటే గోమాత లక్ష్మి ఉన్నా లేకపోయినా మా బాబాయ్ గారి ఇంట్లో ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది అనమాట. నిజంగా కొంచెం బెంగగానే ఉంది చూడండి. సో ఇక్కడ ఫ్యాను మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు శనివారం శనివారం ఈ దేవాలయంలో భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో గేట్లు తీసి భజన చేస్తున్నప్పుడు టెంపుల్లోకి కూడా వెళ్ళిన రోజులైతే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ధీరాకి ఉన్నాయి, నేను బలంగా నమ్ముతాను. పాట జరిగే ముందు ఫ్రెండ్స్ నేను ఫ్రెండ్స్ పాట జరిగే ముందు నేను దేవుడికైతే ఖచ్చితంగా మొక్కుకున్నాను. సో ఏమని మొక్కుకున్నానంటే, ఫస్ట్ థింగ్ మన ఊర్లోనే మన ఊరి వాళ్ళు మా ఊరి వాళ్ళు కొనుక్కోవాలి అని అనుకున్నాను. అదొకటి అనుకున్నా. ఒకవేళ వేరే వాళ్ళు కొనుక్కుంటే ఒక మంచి పర్సన్ దగ్గరికి ధీరా వెళ్ళాలి అని నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు అప్పుడు పాట పాడిన తర్వాత నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు ఆశీస్సులు అయితే ఉన్నాయి అని అనిపించింది. సో ఇది ధీరా లైఫ్ స్టైల్. ప్రతిరోజు ఇంక ఇది దినచర్య. మా బాబాయ్ గారు చిన్నప్పుడు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే పాలు దాపిన తర్వాత షికారికి తీసుకొస్తూ ఉండ ఉండేవారు. చిన్నతనంలో నేను ఆ వీడియోలు కూడా చేశాను అనమాట. అలానే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే లక్ష్మి ప్రెగ్నెన్సీ అనమాట, క్యారీ అవుతుంది. సో ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో ధీరాకి ఒక తమ్ముడు కానీ ఒక
ఒక చెల్లి కానీ పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మిస్క్యారీ అయింది గోమాత లక్ష్మికి, కాబట్టి లేదంటే బుడ్డి దూడతో ధీరా ఆడుకునేది, కానీ ఆ ఛాన్స్ అయితే ధీరాకి లేకుండా పోయింది. గోమాత లక్ష్మిని మా మామయ్య గారు పురంశెట్టి రామసుబ్బయ్య మామయ్య గారు కొను కొనుక్కున్నారు. ఎక్కడ కొన్నారంటే కోదాడ కోదాడ సంతలో కొనుక్కొచ్చారు. చిన్నప్పుడు దూడను కొనుక్కొచ్చారు. చాలా జాతి కల్లా ఆవులాగా ఉంటుందన్నమాట మన గోమాత లక్ష్మి. సో ఆ గోమాత లక్ష్మికి పుట్టిందే ఈ దూడ. ఈ దూడ కూడా చాలా బాగుంది. గతంలో ఈ దూడ కంటే ఇంకొక దూడ పుట్టింది. సో అది పంది పెద్దులాగా తయారైందంట. అది అసలు నిజంగా చాలా గ్రేట్. ఇప్పుడు one and half lakh two ల్యాక్స్కి కొనాలని అనుకుంటున్నారంట. అది కూడా ఉంది, నేను మీకు వీడియోలు నిదానంగా చేస్తాను. సో ఈ వీడియోలు చేయటం వల్ల నాకు చాలా టైం వేస్ట్ అండి. ఎందుకంటే ఈ వీడియోలు గంటలు గంటలు టైం పడుతుంది. వీడియో చేయాలి, ఎడిట్ చేయాలి, ట్యాగులు, హ్యాష్ ట్యాగులు, థంబ్నెయిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేసినా కూడా నాకు మనీ కూడా రావు యాక్చువల్గా. సో నా విలువైన సమయాన్ని నేను కేటాయిస్తున్నానంటే దానికి కారణం ఏంటంటే, సో పశు సంపద, గోవులను సంరక్షించాలి, ప్రజలకి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతోనే నేను ఎక్కువగా నా సమయాన్ని కేటాయిస్తూ ఉంటాను. నేను ఎక్కువగా సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటాను. అంటే పిల్లలకి, పేద విద్యార్థులకి బుక్స్ ఇవ్వడము, అలానే ఫ్రీగా ట్యూషన్ క్లాసెస్ చెప్పడం, మొక్కలు నాటడం, ఉచితంగా మొక్కలు ఇవ్వడం లాంటి సోషల్ సర్వీస్ చేస్తూ ఉండేవాడిని. నేను విద్యార్థి దశ నుండే సోషల్ సర్వీస్ చేస్తూ ఉండేవాడిని. మ్యాక్సిమం ఎప్పుడు ఇతరులకి ఉపయోగపడాలి అనే మైండ్ మెంటాలిటీ అనమాట. అది నా నుండి ఎవరు వేరు చేయలేకపోతున్నారు. సో ఎటువంటి హార్డ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నేను ఈ హెల్ప్ హెల్పింగ్ నేచర్ మానుకోవాలి, సోషల్ సర్వీస్ కొంచెమన్నా తగ్గించాలని అనుకున్నప్పుడల్లా ఇంకా అవి పెరుగుతూనే ఉన్నాయన్నమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంది, అది తెలియని అదనమాట. నా బై బర్త్ ఇంకా నాకు వచ్చేసింది, ఇంకా నా నుండి అది ఎవరు వేరు చేయలేరు. సో పాపం ఇంకొక ఫైవ్ డేస్లో ధీరా వెళ్ళిపోతాడు. సో ఇప్పుడు ఈరోజు ఒకరోజే నేను ఉండాల్సి వచ్చింది. రేపటి నుంచి నేను మా యూనివర్సిటీకి వెళ్ళిపోతున్నాను, నేను కూడా ఉండను. ఇంకా ధీరాని చూపించడానికి ఎవరూ ఉండరు. కానీ నేను అన్నయ్యని రిక్వెస్ట్ చేస్తాను, అన్న ధీరా ఎలా ఉంది, పొజిషన్ ఎలా ఉంది, సిచ్యువేషన్ అని ఖచ్చితంగా నాకు అప్డేట్ చేయండి అని నేను ఖచ్చితంగా అన్నయ్యని రిక్వెస్ట్ అయితే చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు బెల్ సింబల్ ప్రెస్ చేసుకోండి. బెల్ సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే నేను పెట్టే వీడియోలు ఇమీడియట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో అలాగా నేను ధీరాని వేలంపాట పెడతారన్న వీడియోలు కూడా చాలా చేశాను. కానీ చాలామందికి ధీరాని వేలంపాట వేసిన తర్వాత ఆ వీడియోలు రీచ్ అయ్యాయి అనమాట. సో ఎక్కువగా అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుందంటే నిదానంగా ఒక పది గంటలకి, ఒక రోజుకి, రెండు రోజుల తర్వాత నిదానంగా చాలామంది సబ్స్క్రైబర్లకి అది పంపిస్తూ ఉంటుంది. ఇమీడియట్గా కావాలంటే బెల్ సింబల్ ప్రెస్ చేయండి, అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ వీడియోస్ నోటిఫికేషన్ అని మీరు టైప్ చేస్తే ట్యాప్ చేస్తే నేను చేసిన వీడియోలన్నీ కూడా మీకు ఒక మెసేజ్ వచ్చినట్టు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చక్కగా చూడొచ్చు, మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. అలానే మీ విలువైన సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఫాలో చేస్తాను. మ్యాక్సిమం రైతులకి నేను ఉపయోగపడుతున్నాను, ఇంకా భవిష్యత్తులో కూడా ఉపయోగపడతాను. Thank you friends. Friends, గోవు గోమాత లక్ష్మి వస్తుంది నేను ఇంటికి వెళ్తున్న టైంలో. సో ధీరాగాడి కోసం వస్తుంది అనమాట, వెళ్తుంది. ఫస్ట్ మా బాబాయ్ గారు ఇంటి దగ్గర ఉందా లేదా అని చెక్ చేసుకుంటుంది. ధీరా వాళ్ళ ఫ్రెండ్. సో ఫస్ట్ మా బాబాయ్ గారి ఇంటి దగ్గరకు వచ్చింది. సో ఇక్కడ ఉందా లేదా చెక్ చేసుకొని అది చూస్తుంది, లేదు.
నా కాడే ఉంటుంది, దాని కొడుకు కాడికేం పోదు,
వాళ్ళ కొడుకు దగ్గరకు పోదు.
నా కాడే ఉంటుంది. గేకాలయా ఉంది.
మర్యాదలు చేయాలి.
అలా గేట్ తీసి సైకిల్ పక్కకు పెట్టరా. గేట్ అంటే తీరా,
సైకిల్ పక్కకు పెట్టమ్మా.
గేట్ తీస్తే పోయిద్దిలే. సైకిల్ పక్కన పెట్టురా, చాలు గేట్ చాలే.
ఫ్రెండ్స్, గోమాత లక్ష్మి అయితే వచ్చింది. సో ఇప్పుడు ధీరాగాడు ఎట్లా ఉన్నాడో చూద్దాం. వాళ్ళ అమ్మని చూడగానే పైకి లేచాడు, ఇప్పుడు దాకా కూర్చున్నాడు. దా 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 దా. ఫ్రెండ్స్ చూడండి, గోమాత లక్ష్మికి చాలా ధీమా అనమాట. ఎలా అంటే మా బాబాయ్ గారు బాగా చూసుకుంటారు ధీరాని, మంచిగా చూసుకుంటారని వాళ్ళ అమ్మని చూస్తుంది. చిట్టల్లి మీ మమ్మీ వచ్చింది రోయ్, అదిగో మీ మమ్మీ వచ్చింది ధీరా, మీ మమ్మీ అదిగో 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 అదిగో. సో వెళ్ళాలని చూస్తుంది ధీరా. సో ఇప్పుడు గోమాతని ఈ గోశాలలో ఉంచి తలుపు వేయడం జరిగిద్ది అనమాట.
ఇప్పుడు కాలువ దాటాలనుకుందిగా, మనం ఇటే రా అంటే వచ్చింది. ఆ మాట అనుకోతే కాలువ దాటి అవతల పోయింది.
మూసి పెట్టు తాగు, పాలు తాగు, పాలు. అదిగో అదిగో.
వాళ్ళ ఫ్రెండ్ కోసం వెళ్తుంది.
ఏ సవాసం
సో ఇంక ఇవే లాస్ట్
స్పీడ్ వచ్చింది చూడు.
క్షణాలు, వాళ్ళ ఫ్రెండ్ కోసం వెళ్తుంది.
రోజు దాని తిరిగిద్ది కదా.
ఫ్రెండ్స్, ధీరా వాళ్ళ ఫ్రెండ్ అనమాట, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఆవు ఏ బండి పడేసింది బావా.
పోతుంది ఇంకా దూరం పోతుంది.
అరే ఇటారా దో దోణ తాడు పట్టుకోరా.
ఏడు అబ్బాయి మురళి పట్టుకోమ్మా. గుళ్ళోకి వెళ్తుంది అది కూడా.
ఆహా, మేత కోసం పోతుంది. దాన్ని బయటికి తోలు, కర్ర తీసుకొని పోయాను.
ఫస్ట్ దీన్ని కట్టే.
కట్టేపోయినా దీన్ని వదిలిపెట్టి, ఇంకా దీన్ని వదిలిపెట్టి దాన్ని తోలు, దాన్ని తోలు, బయటికి తోలు, అది ఆ గేటు ఇటే ఇటే వస్తాయిలే కానీ గేటే ఇంకా.
గేట్ అంటే
ఏమంగా బయటకు వస్తున్నాయా? బయటకు వస్తున్నాయి.
<laughs> వాళ్ళిద్దరికి ఏమో ఫ్రెండు, మళ్ళా కుక్క. <laughs>